హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. జానకి ఇక రామలక్ష్మి పరువంతా కూడా పోయింది అని రామలక్ష్మి మెడలో తాళి కట్టమని శౌర్యని బ్రతిమిలాడుతూ ఉంటుంది జానకి. మరి నిజంగా శౌర్య రామలక్ష్మిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడా? మరి రామలక్ష్మి శౌర్యను భర్తగా ఒప్పుకుంటుందా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. శౌర్యకు ఇక ఇక అవార్డు కోసం తన కోసం మొత్తం మీటింగ్ అరేంజ్ చేసి తనని గొప్పవాడిగా అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. అందరి ఫోన్లకు మెసేజ్ రావడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రామలక్ష్మి ఫ్రెండ్ స్టేజ్ మీద ఉన్న రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్పి ఈ వీడియో చూడు రామా అనగానే రామలక్ష్మి ఇక ఆ వీడియో చూస్తుంది. వీడియో చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అందరూ కూడా శౌర్యకి వెళ్ళి అసహ్యంగా చూస్తూ ఉంటారు. రామలక్ష్మి కూడా శౌర్య దగ్గరికి వెళ్ళి, ఏంటిది, ఏం చేశారు మీరు? నా జీవితాన్ని నాశనం చేయాలని చూడడమే కాకుండా నా పరువంతా కూడా తీసేస్తారా? నేను సంతోషంగా ఉండడం మీకు ఇష్టం లేకపోయినా పర్లేదు, కానీ మా కుటుంబ గౌరవాన్ని మంట కలిపే అంత అవకాశం మీరు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అని చెప్పి శౌర్య చంప పగలగొట్టి రామలక్ష్మి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇకపోతే ఆద్య టీ తాగుతూ కూర్చోగానే తన ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఏంటా మెసేజ్ అని చెప్పి ఆది ఇక ఫోన్ ఓపెన్ చేసి చూడగానే రామలక్ష్మి పడుకొని ఉండడం, తని బట్టలన్నీ కూడా సర్దుతూ శౌర్య కనిపించడం, వీడియో అంతా చూసి షాక్ అయిపోతుంది ఆద్య. ఇకపోతే ఆద్య ఆ వీడియో చూస్తూ ఉండగా అటువైపుగా వెళ్తున్న జానకి ఒక్కసారిగా ఆద్య ఫోన్ వైపు చూడటంతో ఆద్య ఫోన్లో రామలక్ష్మి శౌర్యల వీడియో కనిపిస్తూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జానకి. ఏంటమ్మా ఇది, ఏమండి ఏమండి అని చెప్పి జానకి గట్టి గట్టిగా కేకలు వేస్తూ రఘురామ్ని పిలుస్తుంది. రఘురామిక ఏంటి జానకి ఏమైంది అని పరిగెత్తుకుంటూ వస్తాడు. తర్వాత శివరాం అలాగే సుందరమ్మ, పార్వతి, పద్మ అందరూ కూడా వచ్చేస్తారు. చారు కూడా వచ్చేస్తుంది. సీను ఏమైంది అత్తయ్య, ఎందుకు అలా అరుస్తున్నావు అనగానే, ఏమండి ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పి జానకిక రఘురామ్కి శౌర్య అలాగే రామలక్ష్మిల వీడియో చూపించగానే ఒక్కసారిగా రఘురామ్ షాక్ అయిపోతాడు. ఏంటి ఏమైంది అని అందరూ కూడా గుసగుసలాడుతూ ఉంటారు. వెంటనే శివరాం పద అని చెప్పేసి శివరాంని తీసుకొని రఘురామిక గన్ తీసుకొని బైక్ మీద బయలుదేరతాడు. ఏమండి వద్దండి వద్దు అని చెప్పి జానకి వెంట పడుతున్నా కూడా జానకి ఈరోజు వాడు బ్రతకాలో చావాలో నేనే డిసైడ్ చేస్తాను అని చెప్పి రఘురామిక కాళ్ళు దువ్వుతూ బైక్ మీద బయలుదేరి వెళ్తారు.
ఇకపోతే శౌర్య తన గదిలో కూర్చొని జరిగిందంతా కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఈ వీడియో ఎలా తీశారు, ఎవరు తీశారు, ఇదంతా ఎలా బయటకు వచ్చింది, కావాలనే రామలక్ష్మి ముందు నన్ను బ్యాట్ చేయడానికి ఇదంతా చేశారా, ఇదంతా ఆ ప్రశాంత్ పనేనా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు శౌర్య. అయినా నేను అక్కడికి రామలక్ష్మిని సేవ్ చేయడానికి వెళ్ళాను, కానీ రామలక్ష్మి దృష్టిలోనే కాకుండా ప్రపంచమంతటా కూడా ఒక నీచుట్లాగా నిలిచిపోవాల్సి వచ్చింది. ఇలా జరుగుతుందని కల్లో కూడా ఊహించలేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు శౌర్య. ఇకపోతే అప్పుడే రఘురామ్ అలాగే శివరాం ఇద్దరు కూడా శౌర్య వల్ల డోర్ తన్నుకుంటూ వచ్చేస్తారు. వచ్చి రాగానే శౌర్య కాలర్ పట్టుకొని, ఎంత ధైర్యం రా నీకు, నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూసిందే కాకుండా పరువు కూడా తీయాలని చూస్తావా అని చెప్పి శివరామిక రఘురామ్ ఇద్దరు కూడా శౌర్యని గట్టి గట్టిగా కొడుతూ ఉంటారు. శౌర్యను కింద పడేసి కాలు ఇక గుండెల మీద పెట్టి తన్ని వెంటనే తుపాకీతో కాల్చబోతూ ఉంటాడు రఘురామ్. అప్పుడే ఇక ప్రశాంత్ అలాగే శౌర్య తల్లిదండ్రులు ఇద్దరు కూడా వచ్చేసి వెంటనే రఘురామ్ కాళ్ళ మీద పడి, వద్దు నా కొడుకుని చంపొద్దు అని చెప్పి అరుస్తూ ఉంటారు. ఏంటి బాబుగారు ఏం మాట్లాడుతున్నారు మీరు, ఈ నీచుడు మీ కొడుక అదేంటి అని అంటూ ఉంటే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. శౌర్య నా మొదటి భార్య కొడుకు, ఆ రోజు మీ పెళ్లి చూపులకి మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ నిజాన్ని మీతో చెప్పాలనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. కానీ నాకు ముందే ఒక భార్య ఉందని, నాకు ఒక కొడుకు ఉన్నాడని గతం తెలిస్తే ఈ ప్రశాంత్కి పెళ్లి జరగదేమో అని చెప్పి అలా చేశాను అని అంటూ ఉంటే, అయినా నిజాన్ని దాచడం తప్పే కదా అని చెప్పి అంటూ ఉంటాడు రఘురామ్. ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే ఉండిపోతారు. వెంటనే ఇక నా కొడుకు చేసింది తప్పే, కాకపోతే వాడిని మన్నించి వదిలేయండి ఈ ఒక్కసారికి, ఎప్పుడు ఇక మీ కంటికి కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాడు అని చెప్పి అంటూ ఉంటే, ఆయన ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూసిందే కాకుండా నా కుటుంబ గౌరవాన్నంతా కూడా మంట కలిపాడు అని చెప్పి శౌర్యని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. వెంటనే ఇక ప్రశాంతిక అవకాశం తీసుకుని ఈ విధంగా అంటూ ఉంటాడు, మామయ్య గారు వాడు ఇక రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేయాలని చూసిన మీ కుటుంబ పరువంతా పోయేలా చేసిన మీరేమీ బాధపడకండి, రామలక్ష్మిని నేను పెళ్లి చేసుకుంటాను. నేను రామలక్ష్మితో పెళ్లి సంబంధం కుదిరినప్పటి నుంచి రామలక్ష్మిని నా భార్యగా ఊహించుకొని బ్రతుకుతున్నాను. రామలక్ష్మి లేకుండా నేను బ్రతకలేను మామయ్య గారు అని చెప్పి రఘురామ్ దగ్గర మంచి మార్కులు కొట్టేస్తాడు ప్రశాంతిక. బాబు నీలాంటి వాడు దొరకటం మా అదృష్టం, ఇక అతన్ని చూసి నేర్చుకో, ఎందుకు ఇలా తయారయ్యావని చెప్పేసి గట్టి గట్టిగా కేకలు వేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇకపోతే ప్రశాంత్ని కాలర్ పట్టుకొని శౌర్య నిలదీసి ఈ విధంగా అడుగుతూ ఉంటాడు, అసలు ఏంట్రా ఈ వీడియో ఏంటి, ఈ వీడియో బయటకు ఎలా వచ్చింది, నువ్వు ఇలా చేస్తావని కల్లో కూడా ఊహించలేదు ప్రశాంత్ అని చెప్పి కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటే, వీడియో నా నాకేం తెలీదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇదంతా నీ పని అని నాకు తెలుసు. ఆ రోజు నువ్వు తప్పు చేసావని నీ తప్పును నేను ఒప్పుకున్నానని చెప్పి ఈరోజు నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అయినా నేను నీ తప్పుని క్షమించి నా మీద తప్పు వేసుకున్నాను. ఎందుకంటే రామలక్ష్మికి నీకు పెళ్ళి కుదిరింది కాబట్టి, నువ్వు రామలక్ష్మి త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు కాబట్టి ఇదంతా చేశాను. కానీ రామలక్ష్మి మీద నాకు మరింత ప్రేమ ఉంది అని నిరూపించుకునే నేను ఆ క్రమంలో నువ్వు నాకు రామలక్ష్మి మీద మరింత ఇది కలిగేలా, రామలక్ష్మికి నా మీద ఇక ద్వేషం వచ్చేలా చేశావు. ఎందుకు ఇదంతా చేశావు అని చెప్పి అంటూ ఉంటే నాకేం తెలియదు అనగానే, నీకు తెలియకుండా ఎవరు చేస్తారా ఈ పనంతా? అయినా ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూసిన వాడివి ఆ వీడియోలు ఇంటర్నెట్లో పెట్టలేదని నమ్మడానికి కారణం ఏంటి అని చెప్పి అరుస్తూ ఉంటారు. సరేరా, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పటికైనా వాడి పెళ్లి త్వరలోనే జరుగుతుంది. ఇక రామలక్ష్మి ప్రశాంత్ మధ్యలో నువ్వు ఎప్పటికీ రావద్దు అని చెప్పి ప్రశాంత్ని తీసుకొని ఇక శౌర్య తల్లిదండ్రులు అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇకపోతే జానకి చాలా బాధపడుతూ ఉంటుంది. రామలక్ష్మి ఇంటికి వచ్చి జానకిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ చూడమ్మా, వీడియో చూసావా అని అడుగుతూ ఉంటే అమ్మ రామ అని చెప్పేసి రామలక్ష్మిని దగ్గరికి తీసుకొని ఏడుస్తూ ఉంటుంది. మరి పరువు పోయింది కాబట్టి ప్రశాంత్ ఇక రామలక్ష్మిని పెళ్లి చేసుకోవడం గురించి పక్కన పెడితే శౌర్యకి ఇచ్చే రామలక్ష్మి పెళ్లి చేయాలని మరి జానకి నిర్ణయించుకొని శౌర్య దగ్గరికి వెళ్ళి నా కూతుర్ని పెళ్లి చేసుకో బాబు అని చెప్పి అడిగితే మరి శౌర్య నిజంగా రామలక్ష్మిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడా? రఘురామ్ మరి ఏం చేయబోతున్నాడు? నిజంగా రామలక్ష్మి శౌర్య పెళ్ళి జరుగుతుందా? ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.